రావాలంటే ఎంత ఇబ్బంది పడుతుంటుందో చూసాం. ఆ లెవెల్ లేదు, రోడ్డు ప్రాపర్గా లేదు, drainage problem, water line problem, ఇట్లా ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా పక్కన నాల ఒక భయంకరమైనటువంటి నాల. బట్ ఈరోజు ఇక్కడ మనమే కాకుండా ఈ బ్రాహ్మణవాడి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా మరి సంతోషంగా ఉన్నారంటే, లేకపోతే ఎప్పుడు వర్షాలు వచ్చినా ఒక భయానకమైనటువంటి వాతావరణంలో ఈ ప్రాంతం ఉంటుంది. కానీ ఈరోజు ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉంటుందంటే దానికి ప్రధానమైనటువంటి కార్యక్రమాలు మనం తీసుకున్నాం కాబట్టి కాబట్టి నేను మరొకసారి చెప్తున్నా, తప్పకుండా మీ రామానంద తీర్థ ట్రస్టుకు మా సంపూర్ణమైనటువంటి సహాయం సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు నేను మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. పెద్దలు అమ్మ శాసన మండలి సభ్యురాలు నాగరిక గారికి, Swami Ramananda Tirtha memorial committee and research institute S R C model school ఆధ్వర్యంలో ఈరోజు చిల్డ్రన్ పార్క్ ఇనాగ్రేషన్ చేసుకున్నటువంటి శుభతరుణంలో గౌరవ మన కార్పొరేటర్ గారు నాగేశ్వరి శ్రీహరి గారికి, చంద్రశేఖర్ గారు, నరేందర్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా భాస్కర్ రెడ్డి గారు, ప్రభాకర్ రావు గారు, ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా పెద్దలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. పాత్రికేయ మిత్రులు కూడా ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం. స్వామి రామానంద తీర్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఒక భారతదేశ పౌరుడిగా పివి నరసింహారావు గారు రామానంద తీర్థ గారిని గురువుగా భావించడమే కాకుండా వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేసిన సంగతి మనందరికీ తెలుసు. వారు ఒక మారుమూల గ్రామంలో పుట్టి రాజకీయ వ్యవస్థ ద్వారా ప్రజలకు మేలు చేయాలనేటువంటి సంకల్పంతో ఓ శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా, ఒక ముఖ్యమంత్రిగా, యావత్ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఎనలేని సేవలు చేయడమే కాకుండా రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈరోజు భారతదేశం ఇట్లా ఉండడానికి ప్రధానమైనటువంటి కారకులు పివి నరసింహారావు గారు. వారు ఆ రోజుల్లో ఆలోచించింది పిల్లలు చదువుకోవాలి, చదివే మనకు అన్ని నేర్పిస్తుంది అనేటువంటి సంకల్పంతో మరి వారు ఆ కార్యక్రమాలను తీర్చిదిద్దడమే కాకుండా పిల్లల ఎడ్యుకేషన్ పట్ల మరి వారు చూపించినటువంటి శ్రద్ధ ఆ రోజుల్లోనే మీకు అందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం వారికి భారతరత్న ఇవ్వడం, వారికి ఆ అరుదైనటువంటి అవకాశాలు ఇవ్వడం, అది ఆ ప్రభుత్వానికి, భారతదేశానికి గుర్తింపు. దానివల్ల పివి నరసింహారావు గారికి భారతరత్న రావడం అనేది గొప్ప విషయం అయినప్పటికీ ఆ గౌరవము ఈ దేశ ప్రజాస్వామ్యానికి దక్కింది. అయితే వారు మన మధ్య లేకపోయినప్పటికీ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తూ ఇక్కడ ఈ యొక్క బ్రాహ్మణవాడి బేగంపేట ప్రాంతంలో మరి వారి కూతురైనటువంటి వాణిదేవి గారు నాన్న ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి సంకల్పంతో నిరంతరంగా కార్యక్రమాలు. ఈరోజు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కానీ ఏదో ఒకటి చేయాలి, ఈ సమాజానికి మేలు చేయాలి, ఆ పిల్లలకు బ్రహ్మాండమైనటువంటి చదువు చెప్పించాలి. వాళ్ళు రేపు ప్రయోజకులైతే, వాళ్ళు పెద్దగైన తర్వాత, ప్రయోజకులైన తర్వాత నేను చిన్నప్పుడు చదువుకున్నటువంటి ప్రాంతం ఈ రామానంద ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ మోడల్ స్కూల్లో చదువుకున్నాం అనేటువంటి ఆ పేరు ఉంటే చాలు అనేటువంటి సంకల్పంతోనే మరి కార్యక్రమాలు చేయడం. నిజంగా చాలామంది రాజకీయ నాయకుల కుటుంబాలు లేకపోతే వాళ్ళ పిల్లల్ని చూస్తూ ఉంటాం, కానీ వాణిదేవి గారికి ఉన్న కమిట్మెంట్ మాత్రం నాకు తెలిసి దేశంలో ఎవరికి ఉండదు. ఆమె ఎప్పుడు చూసినా ఏదో ఒక కార్యక్రమం చేయాలి. ఒక వైపున చదువు, రెండో వైపున మహిళల పట్ల వారికి ఉన్నటువంటి శ్రద్ధ. ఆమె శాసన మండలిలో మాట్లాడినా కానీ ఎప్పుడు ఇష్యూ బేస్డ్ తప్ప వేరే అంశాలు మాట్లాడేటువంటి వ్యక్తి కాదు. నేను ప్రిన్సిపల్ గారికి, మేనేజ్మెంట్ సభ్యులకు, టీచర్స్ అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, చివరగా ఒకటి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు, నేను వారితో మాట్లాడినా మీరు కోఆర్డినేట్ చేసుకోండి. రెండోది శ్రీహరి
ఒకసారి పైన.